విదురుండై పుట్టి. ఇది దేవదానవుల యొక్క తెరంగు. దేవదానవుల యొక్క తెరంగు అంటే దేవతలు రాక్షసులు ఇదురు కలిపి ఈ భూమి మీద పుట్టారు. దేవతలకు రాక్షసులకు ఎప్పుడు వైరం కదా.
అవును.
రాక్షసాంశ సంభూతులంతా కౌరవ పక్షంలో చేరినారు, దైవాంశ సంభూతులంతా పాండవ పక్షంలో చేరినారు. ఈ ఇరువురు కూడా చూస్తానే వైరం కలుగుతుంది. ఎందుకంటే పూర్వజన్మలు వీళ్ళు దేవతలు రాక్షసులు కదా.
పూర్వజన్మ.
వీరిరువురు పూర్వ వైరం మునుకుందలం పడి ఈ జన్మలో వాళ్ళకి ఏమీ లేదు. అసలు దుర్యోధనుడికి ధర్మరాజుకి ఏముంది? పూర్వ వైరం మునుకుంతలం పడి పవిత్రమైనటువంటి ఉత్తర కురుక్షేత్రం. ఆ కురుక్షేత్రం అంటే కురు అనేటటువంటి మహారాజు ఏం చేశాడంటే నాగలి పెట్టి దున్నుతా ఉన్నాడు. ఎట దున్నుతా ఉన్నాడంటే ఇక్కడ నుండి అంత దూరం దున్నేది, శరీరంలో ఉండేటటువంటి చేతులు కోసుకునేది, కండ కండలుగా కోసుకునేది, ఈ భూమి అంతా కూడా రక్తంతో తడిపి ఈ కండ కండగా మాంసాలన్నీ కోసి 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 ఇసిరి ఇసిరి ఆ భూమి అంతా చల్లుకుని దున్నుతా ఉన్నాడు. త్రిమూర్తులు ఏకీభవించి వచ్చేసారు అక్కడికి. బ్రహ్మ, ఈశ్వర, విష్ణువులు వీళ్ళందరూ ముగ్గురు వచ్చి, ఏమయ్యా ఎంత శరీరాన్ని కష్టపెట్టుకుని నీ శరీరం అంతా రక్తంతో తడిపి మాంసం ముద్దలతో ఈ భూమిని పూడుస్తా ఉన్నావే, ఏమయ్యా ఎందుకంత పని చేస్తున్నావని చెప్పగానే, స్వామి నేను కురురాజు, ఇది కురుక్షేత్రం అవ్వాలి. ఇక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి ఎవరైనా సరే, వాడు మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, పాపిష్టి వాడు కావచ్చు, ఎవరైనా సరే తక్కువ ఎక్కువైనటువంటి జాతి బాధ లేకుండా ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అందరూ స్వర్గం చేరుకోవాలి. ఆ వరం నాకు ఇవ్వండి అని అనగానే త్రిమూర్తులు వెంటనే కురు మహారాజుకి ఆ వరం ఇచ్చేశారు. కురు అనేటటువంటి రాజు దున్నినటువంటి భూమి, పాలించినటువంటి క్షేత్రం కాబట్టి కురుక్షేత్రం అయింది. ఆ కురుక్షేత్రంలో ఉండేటటువంటి నాలుగు దిశలలో ఉత్తర కురుక్షేత్రం, ఉత్తర భూమిలో ఉండేటటువంటి కురుక్షేత్రంలో ఈ పాండవ పాండవుల పౌరు కురు పాండవులు ఇరువురు కూడా పూర్వమునకు తలపడి పద్దెనిమిది రోజులు ఘోరమైనటువంటి యుద్ధం, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని కోట్ల మంది ప్రాణాలు కోల్పోయి లక్షల మందితో, లక్షల మంది సన్మార్గులతో, లక్షల మంది దుర్మార్గులతో ఉత్తర కురుక్షేత్ర పుణ్యభూమిలో ఘోరమైనటువంటి తల్లి తండ్రి తమ్ముడు అన్న అనేటటువంటి భావం లేకుండా, అది ఘోరం కదా. ఒక కడుపులో పుట్టినటువంటి వాళ్ళు, ఒక రక్తంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ భూమి కోసం కొట్లాడుకోవడం అది ఘోరమైనటువంటి యుద్ధం అవుతుంది. కాబట్టి ఉత్తర కురుక్షేత్ర పుణ్యభూమిలో పద్దెనిమిది రోజులు ఘోరమైనటువంటి యుద్ధం అని వచ్చి ఈ జన్మ విడనాడి వారి వారి స్వస్థలం అనుకో, స్వస్థలం అంటే వాళ్ళు ఉండే చోటుకు పోయి చేరిపోతారు.
ఎంత రహస్యం ఉంది నాన్న. అంతేకాదు, కృష్ణుడు రథసారథై రథాన్ని నడుపుతుంటే అర్జునుడు రధికుడై గాండీవాన్ని చేతబట్టి కురువీరులు చావాలి, నా చేతనే ఈ పని అవుతుంది అన్నట్లుగా అర్జునుని చేతిలో ప్రాణాలు కోల్పోయేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
భారతం ట్వంటీ.
సైంధవుడు, కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, ఇలా ఎంతో మంది అర్జునుని కారణంగా ఈ భూమి మీద పడాలి కాబట్టి వాళ్ళంతా ప్రాణాలతో ఉన్నారు. వాళ్ళు ప్రాణాలతో ఉన్నారంటే అర్జునుడు కూడా ప్రాణాలతో ఉన్నట్టే. తన మేనమామైనటువంటి కంసుడు శ్రీకృష్ణుడిని చంపడానికి ఎన్ని మారణ హోమములు తలం పెట్టినా లోబడక శ్రీకృష్ణమూర్తి ఏ విధంగానైతే ప్రాణాలతో బయటపడ్డాడో అదేలాగా దాయాదులైనటువంటి కౌరవులు ఎన్ని క్రూరకృత్యములు గావించినా పాండవులు తప్పకే బ్రతుకున్నారు. భయం లేదు నాయన, భయమింక లేదు నాయనా. పట్టు భయమింక లేదు నాయనా. భయము లేదు ఇటు పాటులు వచ్చును లయమున నన్ను పరిచయము కాదునిగా. అన్నా, అర్జునుడు అంటే సామాన్యమైనటువంటి నరుడు అనుకుంటివా? సాక్షాత్తు మహావిష్ణువులో అర్ధ భాగం అర్జునుడైతే అర్ధ భాగం నరుడు నాయన. వాదము లేటికి భేదము లేదిగా, వాదము లేటికి భేదము లేదిగా ఆది విష్ణు అర్ధమంతయు నరలో. భీష్మార్జునుని వేరు భేదముల భీష్మాద్రోణుల క్రీడలు సాగును. రథసారథి అయి కాశీవాసుడు, రథసారథి అయి కాశీవాసుడు రథము నడుపగను నడిచును దుంచును. భక్తుల భక్తుల దేవుల పైన సముదయ చిత్తురాయుతల సింధురాజు తల క్షితిపై కూల్చును. తన కుమారుడైనటువంటి అభిమన్యునికి చావుకు కారణమైనటువంటి సైంధవుణ్ణి సూర్యాస్తమయ సమయం లోపల నేను కనుక చంపకుండా పోతే నా గాండీవంతో పాటు నేను కూడా అక్షయ తూనీరాలను వేసుకుని అగ్నికి ఆహుతై భస్మం అయిపోతాను బావా అని శ్రీకృష్ణుడితో శపథం చేస్తాడు అర్జునుడు. సైంధవుణ్ణి సాయంత్రం లోపల కనుక మనం దాచిపెడితే ఈ యుద్ధం చేయాల్సినటువంటి అవసరమే లేదు. పాండవులు యథావిధిగా అర్జునుడు చచ్చిపోతే ఇంకా పాండవులు నిలబడి యుద్ధం చేసేటటువంటి వాళ్ళు ఎవరున్నారు? మనమే ఈ రాజ్యాన్ని ఏలుకోవచ్చని దుర్యోధనుడు ఏం చేస్తాడంటే సైంధవుని దాచిపెడతాడు.